Welcome back to Swatantra Focus. BJP ప్రస్తుతం ప్రాంతీయ పార్టీలపై తెగ ప్రేమ ఒలకబోస్తుంది. ఎన్నికల్లో గెలిచే సామర్థ్యమున్న ప్రతి ప్రాంతీయ పార్టీతో దోస్తీకి తహతహలాడుతుంది. ఇందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుంది. క్షేత్రస్థాయిలో టీడీపీకి ఉన్న పట్టు తమ గెలుపు తీరాలకు చేరుస్తుందని కమలనాథులు భావిస్తున్నారు. అలాగే కర్ణాటకలో జేడీఎస్తో పొత్తు పెట్టుకుంది. దేవేగౌడ పార్టీకి గ్రామీణ ప్రాంతాల్లో క్యాడర్ బలం ఉంది. దీంతో కన్నడ నాట అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం పాలైన lok sabha ఎన్నికల్లోనైనా పరువు నిలుపుకోవాలని కమలం పార్టీ ఆరాటపడుతుంది.
ఎన్డీఏ కూటమి ఈసారి 400 సీట్లను టార్గెట్గా పెట్టుకుంది. ఈ టార్గెట్ చేరుకోవడం అంటే ఒక్క BJP తో అయ్యే పని కాదు. ఎన్డీఏ కూటమిలోని అన్ని భాగస్వామ్య పక్షాలు సహకరించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ తన వైఖరికి భిన్నంగా ఒక కొత్త గేమ్ ప్లాన్కు శ్రీకారం చుట్టింది. అదే సాధ్యమైనన్ని ఎక్కువ ప్రాంతీయ పార్టీలతో జట్టు కట్టడం. ఎన్నికల్లో గెలిచే సామర్థ్యం ఉన్న ఏ ఒక్క ప్రాంతీయ పార్టీతోనైనా జట్టు కట్టడానికి BJP రెడీ అవుతోంది. బీహార్లో నిన్న మొన్నటి వరకు రాజకీయ ప్రత్యర్థిగా ఉన్న జేడీయూ అధినేత నితీష్ కుమార్తో ఇటీవల జట్టు కట్టింది. అలాగే పశ్చిమ ఉత్తరప్రదేశ్లో బలమైన పార్టీగా గుర్తింపున్న జయంత్ చౌదరి నాయకత్వంలోని రాష్ట్రీయ లోక్దళ్ను కూడా తన శిబిరంలోకి లాక్కుంది. అంతేకాదు, కర్ణాటక గ్రామీణ ప్రాంతాల్లో పట్టున్న దేవేగౌడ నాయకత్వంలోని జేడీఎస్తో కూడా పొత్తు పెట్టుకుంది. BJP గేమ్ ప్లాన్లో భాగంగానే ఇటీవల ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీతో BJP పొత్తు పెట్టుకుంది. వాస్తవానికి ఏ రాష్ట్రంలోనైనా బలపడాలంటే BJP రెండు పద్ధతులు అవలంబిస్తుంది. మొదటి పద్ధతి ఆయా రాష్ట్రాలలో సొంతంగా ఎన్నికల బరిలో నిలబడ్డం. దీనికి ఉదాహరణ తెలంగాణ. ఇక్కడ మొదట్నుంచి BJP కి క్షేత్రస్థాయిలో పట్టుంది. అధికారంలోకి రాకపోయినప్పటికీ హైదరాబాద్ నగరంతో పాటు ఉత్తర తెలంగాణలోని కొన్ని నియోజకవర్గాలను ప్రభావితం చేసే స్థాయిలో కమలం పార్టీ అభివృద్ధి చెందింది.
అయితే రెండో పద్ధతి ఆయా రాష్ట్రాల్లో ఉన్న బలమైన ప్రాంతీయ పార్టీలతో పొత్తు పెట్టుకోవడం. ఈ పద్ధతిలోనే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కూటమితో జట్టు కట్టింది BJP. అప్పటికే తెలుగుదేశం పార్టీ జనసేన మధ్య పొత్తు కుదిరింది. వాస్తవానికి తెలుగుదేశం పార్టీని BJP చాలా కాలం పాటు దూరం పెట్టింది. ప్రత్యేక హోదా అంశాన్ని సాకుగా చూపించి కొన్నేళ్ల కిందట ఎన్డీఏ కూటమి నుంచి తెలుగుదేశం పార్టీ వైదొలిగింది. అప్పట్నుంచి రెండు పార్టీల మధ్య ఎటువంటి సంబంధాలు లేవు. అయితే lok sabha ఎన్నికల్లో దక్షిణాదిన మెజారిటీ సీట్లు దక్కించుకోవాలని టార్గెట్గా పెట్టుకుంది కమలం పార్టీ. TDP ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలో ఆ పార్టీకి ఇప్పటికీ బలమైన క్యాడర్ సపోర్ట్ ఉంది. గ్రామ గ్రామాన తెలుగుదేశం పార్టీకి కమిటీలున్నాయి. ఇటు TDP ఓటు బ్యాంక్, అటు పవన్ కళ్యాణ్ చరిష్మాతో ఆంధ్రప్రదేశ్లో గౌరవనీయమైన సీట్లు గెలుచుకోవాలన్నది BJP గేమ్ ప్లాన్గా కనిపిస్తోంది. భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో క్షేత్రస్థాయిలో పట్టులేదు. విశాఖపట్నం లాంటి ఒకట్రెండు పట్టణాల్లోనే కాస్తంత పట్టు ఉంది. మిగతా ప్రాంతాల్లో అచ్చంగా తెలుగుదేశం పార్టీ ఓటు బ్యాంక్ పైనే BJP ఆధారపడుతోంది. ఇదిలా ఉంటే కొన్ని రోజుల కిందట చిలకలూరిపేటలో BJP, TDP, జనసేన పార్టీల ఆధ్వర్యంలో జరిగిన బహిరంగ సభకు ప్రధాని నరేంద్ర మోడీ హాజరయ్యారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి పాలనపై ప్రధాని నరేంద్ర మోడీ నిప్పులు చెరుగుతారని అందరూ భావించారు. అయితే అందరి అంచనాలకు భిన్నంగా పేలవంగా మాట్లాడారు ప్రధాని నరేంద్ర మోడీ. ఇదిలా ఉంటే BJP తో పొత్తు తమకు కలిసి వస్తుందని తెలుగుదేశం పార్టీ భావిస్తోంది. 2014లో BJP తో పొత్తు పెట్టుకునే తాము అధికారంలోకి వచ్చిన సంగతి గుర్తు చేసుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈసారి కూడా BJP తో పొత్తును సెంటిమెంట్గా భావిస్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. అయితే భారతీయ జనతా పార్టీతో పొత్తు తెలుగుదేశం కూటమి విజయావకాశాలను ఏ మేరకు మెరుగుపరుస్తుందన్న విషయం తెలియడానికి మరికొంతకాలం పడుతుంది.
ఏమైనా ఈసారి ఎన్డీఏ కూటమి 400 సీట్లు గెలుచుకోవడం అంత సులభం కాదు. దీంతో దక్షిణాదిపై మెజారిటీ సీట్లను గెలుచుకోవడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. ఇందులో భాగమే తెలుగుదేశం జేడీఎస్తో పొత్తు పెట్టుకోవడం. ఇది వాల్టి స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.